V9 న్యూస్కి స్వాగతం.
ఈరోజు విశాఖపట్నం జీవీఎంసీ కౌన్సిల్లో
ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ కూటమి డోరు ఓపెన్ చేస్తే ycp సున్నా అంటున్న వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్.
స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అవుతా ఉన్నాయి. అందరూ కోరిక ఒకటే, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఈ ప్రభుత్వాన్ని అద్భుతంగా ఎన్నుకున్నారు. ప్రజలకు అనుకూలంగా ఓటేయాలని చెప్పి ప్రజాప్రతినిధులు కూడా డిసైడ్ అయ్యారు. అటు ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, స్టాండింగ్ కమిటీ ఎన్నికలు కావచ్చు, ఏవైనా సరే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చీకొట్టి వద్దు, నీ పరిపాలన బాగలేదు, ఒక హిట్లర్వి, ఒక దౌర్జన్యంగా, ఒక దగాకోర్లా పరిపాలించావు కాబట్టి ప్రజలు పక్కన పెట్టడం జరిగింది. సో అలాంటి వ్యక్తికి మళ్ళీ ఓట్లేసి మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనే ఉద్దేశం మాకు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ ఎన్నికలైనా కావచ్చు, ప్రజల యొక్క అనుకూలంగా వెళ్ళాలని చెప్పేసి ప్రజా ప్రతినిధులు కూడా డిసైడ్ అయ్యారు. కాబట్టి రేపు అత్యంతలో జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, ఇవాళ జరుగుతున్నటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు కావచ్చు, ఏవైనా సరే, ఏ ఎన్నికలైనా సరే ఉమ్మడి అభ్యర్థులు గెలిపించడానికి ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా డిసైడ్ అయిపోయారు. వాళ్ళు ఇందాక నిన్నేదో చెప్తారు సుబ్బారెడ్డి గారు, 80% మాకున్నాయి, దౌర్జన్యం ఎవడో దౌర్జన్యం అవసరం లేదు, ప్రజలే నీకు తీర్పిచ్చినా ఇంకా బుద్ధి లేకుండా మాటలు మాట్లాడుతూ ఉన్నారు, దౌర్జన్యాలు అవి అని. దౌర్జన్యాలు కాదు, ప్రజా తీర్పు, ప్రజలకు అనుకూలంగా నడుచుకోవడమే ప్రజాప్రతినిధుల పరిస్థితి అని చెప్పేసి అది మీకు తెలియకనే మిమ్మల్ని అంత ఘోరంగా ఓడించారు ప్రజలు. ప్రజలకు అనుకూలంగా మీ పరిపాలన లేదు కాబట్టి అంత చిత్తుగా ఓడించారు. ఇప్పటికైనా బుద్ధించుకోవాలి, బుద్ధి లేని మాటలు మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. రానున్న రోజులు ఏ ఎన్నికలు వచ్చినా కూడా ప్రజలకు అనుకూలంగా ఓట్లేయడానికి ప్రజాప్రతినిధులు, అది ఎంపీటీసీయా, జడ్పీటీసీయా, కార్పొరేటరా పక్కన పెడితే అందరూ కూడా ప్రజా తీర్పుకి అనుకూలంగా మేము ఓటేస్తాం, ప్రజలు ఉమ్మడి అభ్యర్థులు గెలిపించారు, ఎన్డీఏ కూటమికి మేము సపోర్ట్ చేస్తాం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా, ఏ ఎన్నికలు వచ్చినా కూడా అది క్రాస్ ఓటింగ్, ఏ ఓటింగ్ అనుకోనివ్వండి, మమ్మల్ని చీకొట్టారు కాబట్టి ఆ పార్టీని పక్కన పెడతాం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పక్కన పెడతాం చెప్తా ఉన్నారు. ఇంకా ముందు చెప్తా ఉన్నాం, ఒక చిన్నది, అటు సీఎం గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఒక్కసారి డోర్లు ఓపెన్ చేయమనండి. ఆ చెప్పుకోవడానికి కానీ ఆ ధర్నా చేయడానికి కూడా అక్కడ ఎవరు ఉండరు. అటు ఎంపీలా, లేకపోతే ఎమ్మెల్యేలా, ఓడిపోయిన క్యాండిడేట్లా, ఎమ్మెల్సీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, ఎవరు కూడా మీరు చూడండి, అందరూ కూడా వచ్చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ డోర్లు ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఓపెన్ చేయనివ్వండి ఒకసారి ఆ పార్టీ పరిస్థితి మీరు చూద్దరు. ఆ పార్టీ మీద కానీ ఆ నాయకుడి మీద కానీ అసలు విశ్వాసం అనేది లేదు.
చీ కొడుతూ ఉన్నారు. జీవితంలో ఆయన నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. మీరు ఒకసారి డోర్లు ఓపెన్ చేస్తారు, మీరు చూడండి. ఎలక్షన్ ముందు నేను కొన్ని విషయాలు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. డోర్లు ఓపెన్ చేస్తే ఆ పార్టీ క్లోజ్. అప్పటిదాకా ఎన్ని గెంతినా కూడా కొంచెం వెయిట్ చేయాలా. ఈ డోర్లు ఓపెనింగ్ కోసం మేమే ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడెప్పుడా అని. ఎప్పుడైతే డోర్లు ఓపెన్ అవుతాయో అప్పుడు ఆ పార్టీ క్లోజ్ అవుతుందని మీకు తెలియజేస్తాం. అందరూ ఉన్నారు, ఒకరు కాదు, మొత్తం క్లీన్ అవుతుంది.
అది రావాల్సిన వాళ్ళు
ఇస్తే అందరూ వచ్చేస్తారు. పర్మిషన్ ఇవ్వడమే బాస్, పర్మిషన్ ఇవ్వడం లేట్.
ఈ రోజు సార్.
సైడ్ వారు మీరు ఒక గంట చూసుకోండి, వన్ సైడ్ వారు ఒక గంట చూసుకోండి. ఎమ్మెల్సీ కూడా వన్ సైడ్ వార్. 3వ తారీఖు మారుకుందాం, 3వ తారీఖున మారుకుందాం. ఒక్కసారి ఆ మాట చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారిని అడగండి, ఒకసారి డోర్లు ఓపెన్ చేయండి సార్ అని. ఓపెన్ చేసిన తర్వాత ఖాళీ అవుతుందా, అసలు ఉండకుండా బాధ్యత అప్పుడు తెలుస్తుంది.
అంత కాలేదు.
అదే చెప్పాను భయ్యా, నీకు అర్థం లేదు. ప్రజా తీర్పుకు అనుగుణంగా ఉన్న ప్రజాప్రతినిధులు కూడా మమ్మల్ని చీకొట్టారు కాబట్టి, ప్రజలు వాళ్ళ ఓట్లు వేశారు కాబట్టి మేము కూడా వాళ్ళ ఓట్లు వేస్తాం. ఎక్కడున్న పార్టీ జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితులు మేము లేము, ఎందుకంటే ప్రజలు నమ్మలేరు కాబట్టి మేము నమ్మి ఏం చేస్తాం. సో ఖచ్చితంగా ఓట్లు ఎన్డీఏ అభ్యర్థులు ఎవరు నిలబడితే వాళ్ళకి వేస్తామని వాళ్ళు కూడా ప్రజలు అలా డిసైడ్ అయ్యారు, నాయకులు అలా డిసైడ్ అయ్యారని చెప్తున్నా. క్యాంపు అందరు కలిసి రావడం క్యాంప్ అంటారా?
బస్సులో అందరినీ తీసడానికి మళ్ళా
నిన్నటిదాకా ఎవరు వారికి ఉన్నారు కదా, ఇక్కడ నాకు ఉన్నారు చెప్పండి. వాళ్ళు ఏదో మాట్లాడతారు, ఓడిపోయేటప్పుడు ఇవన్నీ ఏవో మాట్లాడుతూ ఉంటారు క్యాంపులని ఇవని. ఆ రాజకీయాలు నేర్చినది అందుకే అలా కూర్చోబెట్టారు. ఇక్కడ ఎక్కడ క్యాంపులు లేవు, వారు వన్ సైడ్, ఇంక క్యాంపులు లేవు, ఏం లేవు, అంతే.
సార్, మీ తర్వాత ఖాళీ అయిన స్థానానికి ఇప్పుడు ఎమ్మెల్సీ జరుగుతుంది.